రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. ప్రతి మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు వరకు సంత జరుగుతూనే ఉంటుంది. సో ఈ పదకొండులో భాగంగా మనకి వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ తొమ్మిది అవుతుంది టైము, తొమ్మిది అవుతుంది కాబట్టి ఇప్పుడు ధరలు అనేటివి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. దసరా కూడా దగ్గరలో ఉంది, దీపావళి దగ్గరలో ఉంది, పండగ వస్తుంది కాబట్టి రేట్లు అనేటివి ఏ విధంగా ఉన్నాయి మీకు నేను చూపిస్తూ ఉంటాను మన కదిరి సంతవి. ఒకసారి మన సంతలో రేట్లు ఏ విధంగానే చూద్దాము. ఎవరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఇది చూసుకున్నట్టయితే మన కదిరి సంత అనమాట. ఎంట్రన్స్ మిడిల్లో ఉన్నాము. ఎట్లా చెప్పిన అబ్బా తల ఇది పులులు తల
పదహైదు వేలు.
తల పదహైదు వేలు చెప్పినాడు అండి. సో మనం చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి పదహైదు వేలు, ಒಂದೊಂದು ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, పంద్ర హజార్ రూపాయలు బోల్ రే ఏకేక. బాగుంది మాంసం. ఇంకా చూసుకున్నట్టయితే మన సంతలో ఆల్మోస్ట్ అన్ని క్లియర్ అయిపోయినాయి. టైం వచ్చేసి తొమ్మిది అయితే ఉంది. ఏం బా బాగున్నావా? ఎటు చెప్పినా తల బాగున్నావా?
అవునా? పదకొండుతో చెప్తే
తల ఒకటి మనకి తల వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నాడు అండి. జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి తల పోతులు. ఏ సౌకర్యం ఎటు చెప్పినావా?
అయిపోయాయి.
అయిపోయిందా? రెండు అది కూడా. సో ఈ రెండు పోతులు అమ్మేసినాడంట. రెండు వచ్చేసి ముప్పై రెండు వేలకి. ఏ సమరసింహారెడ్డిని తిప్పుతానే ఉండవే. ముప్పై రెండు వేలు సమరసింహారెడ్డి ఇది మధ్యలో వచ్చింది. చూస్తాం మన పోతుల్లోనే ఈ వీడియోలో ఉంటా పోతులు మేకలే, మనకొద్దు పొట్టేలు ఈ వీడియోలో. చూద్దాం, బేరం అనేది ఫుల్ జరుగుతూనే ఉంటుంది. నేనా ఫుల్ ఉంది ఈ వారము సరుకు. పుష్ప ఎక్కువ పెట్టినాడు ఈ వారము. ఎటు చెప్పినాను ఈ చిన్నపిల్లలు?
అయ్యా నలభై వేలు చెప్పిన ఏడు
ఏడు నలభై వేలు. ఈ సన్నపిల్లలు వచ్చేసి ఏడు నలభై వేలు చెప్తున్నారండి. ఫార్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు మొత్తం అన్ని ఏడు పిల్లలు. ఇవి నా తల ఎట్లా చెప్పినాయి?
నలభై ఐదు వేలు.
నాలుగు. ఇవి నాలుగు వచ్చేసి నలభై ఐదు వేలు, అంటే ఒకటి పదకొండు వేలతో తల పడుతుంది మనకి. ఈ తల పదకొండు వేలు చెప్తున్నాడు. ఇవి వచ్చేసి మనకి ఏడు పిల్లలు నలభై వేలు.
ఏదినా ఈ మూడు ఐదు పిల్లలు మెయిన్ పిల్లలు అన్ని పెద్దవి. పన్నెండున్నరతో పెడతావు. పెద్ద పిల్లలన్నీ ఇవన్నీ ఎట్లా చేసుకోవాలనా? వాళ్ళ పిల్లలు అంటున్నారు కదనా? అట్లా ఏడు చెప్పా. ఏడా నలభై వేలు ఇప్పు అన్ని అన్ని నలభై వేలు ఇచ్చేపో. ఎట్లా వస్తుందో పోతుంది పో. అడుగు నువ్వు, ఆరు ఆరు వేలు నువ్వు అడుగు. నా చెప్పినట్టు ఇచ్చేసివా? ఏ నేను చెప్పినట్టు తీసి ఇచ్చేసివా? అడుగు. ఏ ఆరు వేలతో పడతాయా? ఎట్లా లెక్కేస్తావునా?
లెక్కేస్తావు లెక్కే నువ్వే చూడుపా. కోతి పిల్లలే
నలభై డివైడెడ్ ఏడు కొట్టియా
ఏం చెప్పినా అన్ని పెద్ద పిల్లలే.
ఐదు వేల ఎన్నూళ్ళు పడుతుందిలే.
ఎట్లా పడుతుంది? నువ్వు అడుగు, చెప్పినట్టు ఇచ్చేసి నా.
ఉమ్,
నువ్వు అడుగు, నేను తీస్తావు. నువ్వు అడుగునా అంటే ఏ వానమ్మ ఏమో చూద్దాం, అది కూడా నువ్వు అడుగు, ఎట్లా న్యాయంగా చూద్దాం.
అంతే. మీరు అడిగితే ఆయన నోటు ఇచ్చి ధర్మం ఇచ్చి అడిగితే మళ్ళీ కదా.
న్యాయమేనా నీకు? లోపల చెప్పునా, నువ్వు అడుగునా అన్నా. అడుగు రీజన్గా పట్టుకోపో, నేను కాదనిలే. నువ్వు తక్కువ ఇచ్చి పట్టుకోపో తప్ప. నువ్వు తక్కువ తొమ్మిది వేలతో ఇచ్చేస్తావా? నాలుగున్నర అయితే ఇవన్నీ ఐదు వేలతో అడిగాను పెద్ద పిల్లలు అన్నీ ఆరు. ఈ కాదు, ఈ ఏసీ ఐదు వేలతో అడిగాను ఇవన్నీ తీసేసి. అడుగు రీజన్గా, తప్పులేదులే, అడుగు రీజన్గా అడిగి వేసుకోపో. ఇన్నూరు తక్కువ ఇస్తావా నీకని? ఓ అమ్మా సరేలే, నా ఏమన్నా ఇచ్చేస్తున్నా మీకు తొమ్మిది వేలతో నాలుగున్నర అయితే పిల్లలు నాలుగున్నర వేలతో ఇవన్నీ ఇచ్చేస్తానా? ఇవన్నీ ఇచ్చే ఈ రెండు అయ్యా ముప్పై వేలు అయ్యా అమ్మేస్తావు నువ్వు, ముప్పై వేలు అయితే అమ్మేస్తావు. నా ఉన్నీలేనా? ఆ పడిపోయినా నేను కాదన్నా నా మాట. అడుగు రీజన్గా వేసుకోపో, నీకని నువ్వు సంపాదించుకోవాలి, చెడిపోకూడదు నువ్వు కూడా.
పద్దెనిమిది తొమ్మిది ఇరవై నాలుగు.
ఆ రాదులేనా, వద్దులేనా? ఎంత ఎంత చెప్పు. వద్దు వద్దు, ఈలేను పై దుడ్డు అదే ఈలేను పా. అయ్యా అమ్మేస్తావు ముప్పై వేలు నువ్వు. ఏ బాధ నాకు వచ్చి చెప్పు, ఏం తిన్నాను ఈలేను.
అమ్మేస్తానా ముప్పై వేలకి ఇవి అమ్మేస్తానా?
ఎవరిస్తానా నీకు ముప్పై వేలు? అయ్యా అమ్ముతావు నువ్వు.
అయ్యా ఏ దా ఇట్లా చూడ.
ఆర్పి ఈ ఇది మిగిలకపోతే ఏం తిన్నాను నువ్వు? ఈలేనా? ఐదు వేలు ఇచ్చి పట్టుకుంటావా? వ్యాపారం నలభై వద్దు ఏమో, ఐదు వేలు నీకని చెప్పేసిన. లాస్ట్ ఎంత ఇస్తావు? లాస్ట్ చెప్పు, లాస్ట్ చెప్పు అన్నయ్య. సరే లాస్ట్ చెప్పు, ఈ లాస్ట్ చెప్పు. ముప్పై రెండు వేలకి ఇచ్చేస్తారా ఏడు పిల్లలు నీకు? లాస్ట్ ఏమో ఈ ధర్మంగి. సరే లాస్ట్ ధర్మంగి ఓ మాట, ఒక మాట అన్యా.
ఓ అడుగు.
ఈ వద్దంటే పో బంగారంగా. అట్లా వద్దు, అవి వద్దు, ఆ నోటు వద్దు, ఏదైనా నోటు ఇస్తా, ఆ నోటు వద్దు. పోతే పోయి సంపాదించుకో పో.
పట్టుకుని
గేట్లే ఒక రూపాయి కూడా లేదు, నువ్వు ఇచ్చింది ఇదే.
ఓ గేట్ లేకుండా
పట్టుకో పట్టుకోపో. ఆడికి ఈ ఉన్నాయి నా మొగుళ్ళు, వేసుకోపో. ఈయనే ఉంటా కానీ ఒకటి పట్టుకోపో, ఏం కాదు, ఒకటి పట్టుకోపో.
ఎంతకినా?
ముప్పై రెండున్నరకి.
ఏడు వచ్చేసి ఏడు పిల్లలు వచ్చేసి ముప్పై రెండు వేల ఏడు వందల ముప్పై రెండు వేల ఐదు వందలకండి బేరం అయిపోయింది. ఓకే చూద్దాం. ఇంకా మనకి ఇక్కడ పొట్టే పోతు పిల్లలు అవైలబుల్ ఉన్నాయి. ఎట్లా చెప్పినావు అబ్బా జత? ఇవి జత ఎట్లా చెప్పినావు?
యాభై నాలుగు అయిపోయింది.
యాభై నాలుగుకి నాలుగు. సో వచ్చేసి మనకి నాలుగు వచ్చేసి యాభై నాలుగు వేలకి అయితే కొనే అమ్మేసినారంట. యాభై నాలుగు వేలకి అమ్మేసినారు మన కదిరి సంతలో. బేరం అయితే తెగిపోయిందంట, అయిపోయినాయి. రెండు పోతులు ఉన్నాయి చూద్దాం. ఎట్లా చెప్పినావు అబ్బాయి?
ఇరవై మూడు.
రెండు. ఇవి రెండు వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తాను, ట్వంటీ త్రీ థౌజండ్. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪು ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ. సంతలో ఫుల్ ఉందన్నమాట రష్, ఆల్మోస్ట్ అంతా క్లియర్ అయిపోతుంది. తొమ్మిది అవుతుంది కదా టైం. ఎట్లా చెప్పినా రండి బాగుండవా? ఎవరా అనుకుంటే అక్కడ తిరుక్కోండి.
ఇరవై ఎనిమిదిన్నర చెప్తాండనా?
ఇరవై ఎనిమిదిన్నర ఇవి వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర అయితే చెప్తున్నానండి. Twenty eight thousand five hundred. ఇరవై ఆరుకి అడుగుతున్నారు. ఇరవై ఏడు కిలోనే, ఇరవై ఆరున్నర కిలోనే, ఇరవై ఆరున్నరకి ఇరవై ఆరున్నరకైనా ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నానండి ఫిక్స్గా. మనకి బేరం అయితే తెగుతూ ఉన్నది. ఇంక ఇరవై ఆరున్నరకైనా ఇచ్చేస్తారు. ఆల్మోస్ట్ మన తిరుపతి బండ్లు అండి ఇవన్నీ కూడా తిరుపతి నుంచి వస్తాయి. ఎవరైనా తిరుపతి నుంచి వచ్చారంటే చూడండి, తిరుపతి బండ్లు ఆల్మోస్ట్ లోడ్ అయిపోయినాయి అన్నీ కూడా. ఒకటో రెండో వస్తాయి వాళ్ళు తిరుపతి వాళ్ళవి. బా క్యా బోలి ఏం బడియా? పదహైదు. సో మనకి వచ్చేసి పెద్ద పోతే పదహైదు వేలతో చెప్తున్నానండి. ఫిఫ్టీన్ థౌసండ్ ಹದಿನೈದು ಸಾವಿರ.
పదహైదు వేలు ఏం చేతలే?
చిన్నది చెప్తా.
నువ్వు పదహైదు వేలు చెప్పినావు కదా, పదహైదున్నర ఎందుకు ఎందుకంటే చెప్తున్నావు నువ్వు?
అది చిన్నది. ఇది ఎంత? పద్దెనిమిది ఇరవయా?
పద్దెనిమిది వేలు చెప్తున్నాడు.
పద్దెనిమిదిన్నర వచ్చేసి పద్దెనిమిదిన్నర చెప్తానండి. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ బడే. అడుగు పదహైదున్నర కంటే చూడు మళ్ళీ పదహైదున్నర నేను ఎత్తుకోమని ఇడుసు.
పదహైదు వేలు. ఏది ఒకటి లేదా?
సో ఆల్మోస్ట్ అన్ని తిరుపతి బండ్లకి ఎత్తాలని ఇక్కడ ఉన్నాయి. ఎటు చెప్పినా ఉన్నాయి? సో మనకు వచ్చేసి రెండు పోతులు చూసుకున్నట్టయితే ముప్పై ఒకటి చెప్తున్నానండి. ట్వంటీ థర్టీ వన్ థౌసండ్ ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರ. తీస్ బై హజార్ రూపాయలు బోల్రీ. ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఆల్మోస్ట్ ఇంకా మనకి ఆల్మోస్ట్ చాలా ఉన్నాయన్నమాట మేకలు, మేకపోతులు. చూద్దాం పోతులు ఇంకా ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాం మీకు. కానీ ఇంకా మేకలే అండి, వీటి నుంచి మనకి అన్ని మేకలు ఉంటాయి అనమాట. సో చూసుకున్నట్టయితే మనకి ఫుల్గా ఉన్నాయి. సగరే ఎటు చెప్పినా రెండు
ఇయ్యా యాభై వేలు చెప్పిన.
యాభై అన్నీ
అన్ని ఐదు.
ఐదు యాభై వేలు. ఈ రెండు పెద్దవి మూడు పిల్లలు వచ్చేసి మనకి యాభై వేలు చెప్పిన అండి. తన్ని కూడా బేరం జరుగుతుంది చూద్దామా.
అదంతా బేరం చల్లదులే మన కదిరి సంతలంగా. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకి పొట్టేలు వస్తాయి అనమాట, అలాగే మేకలు కూడా వస్తాయి. చూడండి, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాం.